శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. యూట్యూబ్ ప్రేక్షక మిత్రులు, నా సంస్కృతవాణి ఛానల్ సబ్స్క్రైబర్లందరికీ హృదయపూర్వక నమస్సుమాంజలి తెలియజేస్తూ సౌందర్యలహరిలోని 66వ శ్లోకాన్ని ఇప్పుడు నేర్చుకుందాం. ఈ శ్లోకం ఒక మహాద్భుతమైనటువంటి శ్లోకం. పిల్లల్లో ఎక్కువ వయసు వస్తున్న మాటలు సరిగ్గా రావడం లేదని, అలాగే మాటలు స్పష్టంగా రావడం లేదని ఇలా ఇబ్బందులు పడుతున్నటువంటి వారు చాలామంది ఉంటారు. అలా ఇబ్బందులు పడుతుంటే వారి యొక్క తల్లి కానీ తండ్రి కానీ ఇద్దరూ కానీ ఈ శ్లోకాన్ని ప్రతిరోజు 11 సార్లు అమ్మవారిని ప్రార్థిస్తూ మననం చేస్తే తప్పనిసరిగా మంచి మాటలు స్పష్టంగా వస్తాయి. ఈ శ్లోకంలో అమ్మవారి యొక్క మాటల మాధుర్యాన్ని వర్ణించారు శంకరులు. అమ్మవారి యొక్క మాటలు సరస్వతీదేవి యొక్క వీణానాథ మాధుర్యం కంటే మధురంగా ఉన్నాయని చెబుతున్నారు. సాక్షాత్తు విద్యల రాణి సరస్వతీదేవి. అలాంటి ఆ తల్లి వాయించిన వీణానాదం కంటే లలితాదేవి మాటల మాధుర్యం గొప్పగా ఉందట. అసలు జగన్మాత యొక్క మాటల మాధుర్యాన్ని విని సరస్వతీదేవి సిగ్గుపడి ఇంకా తాను వీణ వాయించవలసిన అవసరమే లేదని వాయించడం మానేస్తుందట. ఎంత గొప్పగా చెబుతున్నారో చూడండి శంకరులు. మనకు లలితా సహస్రనామాల్లో ఒక నామం ఉంది, నిజ సల్లాప మాధుర్య వినిర్భత్సిత కచ్చపి అని. సరస్వతీదేవి చేతిలో ఉన్నటువంటి వీణను కచ్చపి అంటారు. విశ్వావసోస్తు బృహతి తుంబురోస్తు కళావతి సా నారదస్య మహతి సరస్వత్యాస్తు కచ్చపి అని. విశ్వావసు యొక్క చేతిలో ఉన్నటువంటి వీణని బృహతి అంటారు. తుంబురుని చేతిలో ఉన్నటువంటి వీణ కళావతి, నారదుని చేతిలో ఉన్నటువంటి వీణ పేరు మహతి, సరస్వతీదేవి యొక్క చేతిలో ఉన్నటువంటి వీణను కచ్చపి అంటారు. అమ్మవారి యొక్క మాటల మాధుర్యం సరస్వతీదేవి యొక్క వీణానాదాన్ని తిరస్కరిస్తుందని అర్థం. ఈ నామాన్ని ఆధారంగా చేసుకొని శంకరులు అద్భుతమైనటువంటి శ్లోకాన్ని మనకు అందించారు. సరే, శ్లోకంలోకి వెళ్దాం పదండి. విపంచ్యా గాయంతి వివిధమపదానం పశుపతే త్వయారబ్ధే వక్తుం చలిత శిరసా సాధువచనే త్వదీయైః మాధుర్యైః అపలవితతంత్రీ కలరవాం నిజాం వీణాం వాణీ నిచులయతి చోళేన నిభృతం. ఈ శ్లోకాన్ని విడదీసి చదువుతాను, ఆగిన చోట విరామ చిహ్నాలు పెట్టుకోండి. విపంచ్యా గాయంతి వివిధం అపదానం పశుపతే త్వయా ఆరబ్ధే వక్తుం చలిత శిరసా సాధువచనే త్వదీయైః మాధుర్యైః అపలభిత తంత్రీకలరవాం నిజాం వీణాం వాణీ నిచులయతి చోళేన నిభృతం. ఇప్పుడు ఈ పదాలకు ఒక్కొక్క దానికి అర్థాన్ని చెప్పి తరువాత శ్లోకం మొత్తాన్ని వివరిస్తాను. హే మాతా, పశుపతేహి నీ భర్త అయినటువంటి ఈశ్వరుని యొక్క వివిధం అనేక విధములైనటువంటి అపదానం గొప్ప పనులను విపంచ్యా వీణపై గాయంతి సరస్వతీదేవి గానము చేస్తుండగా చలిత శిరస సంతోషంతో ఊపబడినటువంటి శిరస్సు గల త్వయా నీ చేత సాధువచనే మధురమైనటువంటి మాటలు అంటే సంగీతాన్ని మెచ్చుకునేటందుకు చేసే ప్రశంసా వచనాలు వక్తుం పలుకుటకు ఆరబ్ధే సతి మొదలు పెట్టబడగా త్వదీయై ఆ మధురమైనటువంటి నీ మాటలకు సంబంధించినటువంటి మాధుర్యై మాధుర్యం వలన అపలభిత అపహాస్యము చేయబడినటువంటి తంత్రీకలరవాం తన యొక్క వినతీగల అవ్యక్త మధురధ్వని కలదై నిజాం తన యొక్క వీణాం వీణను వాణి సరస్వతీదేవి చోళేన వీణపై పరిచేటువంటి ముసుగుతో నిభృతం కనబడని విధంగా నిచులయతి కప్పివేస్తుంది, అంటే సిగ్గుతో మూసివేస్తుంది అని అర్థం. విపంచ్యా గాయంతి వివిధమపదానం పశుపతే త్వయారబ్ధే వక్తుం చలిత శిరసా సాధువచనే త్వదీయైః మాధుర్యైః అపలభితతంత్రీకలరవాం నిజాం వీణాం వాణీ నిచులయతి చోళేన నిభృతం. అమ్మా లలితామాత, నీ ముందు ఆ సరస్వతీదేవి కూర్చుని నీ భర్త అయినటువంటి ఈశ్వరుని యొక్క విజయగాథలను పాటల రూపంలో తన వీణపై గానం చేస్తుంది. అప్పుడు నువ్వు నీ మనస్సులో కలిగినటువంటి సంతోషంతో తల ఆడిస్తూ మెచ్చుకొని మాట్లాడడానికి మొదలు పెడతావు. నువ్వు ఈ రీతిగా మెచ్చుకునే వాక్కులు సరస్వతీదేవి యొక్క వీణానాదం కంటే మధురంగా ఉన్నాయి. అప్పుడు సరస్వతి నీ వాక్కుల మాధుర్యానికి సిగ్గుపడి, అంత మధురంగా తన వీణానాదం లేదు కదా అని సిగ్గుపడి, ఇంకా తన వీణానాదం వ్యర్థమని భావించి తన వీణను గవిసెన గుడ్డతో కప్పివేస్తుందమ్మా అంటున్నారు శంకరులు. అమ్మవారట సరస్వతీదేవిని పిలిపించుకొని ఏది మా ఆయన గారి యొక్క గొప్పతనాన్ని గురించినటువంటి ఒక పాట పాడు అంటుందట.
ఈశ్వరుడి గురించినటువంటి వీరగాథలు ఉన్నాయి కదా, ఆ గాథల్లో ఏదో ఒక దానిని త్రిపురాసుర సంహారం, దక్షయాగ ధ్వంసం, లేదా హాలాహల భక్షణం, లేదా గజాసుర వధ, జలంధర వధ, ఇలా అనేక గాథలు ఉన్నాయి. వాటిల్లో ఏదైనా ఒక కథను తీసుకొని పాట రాసుకొని స్వరం కట్టి సరస్వతీమాత తన వీణపై పాడుతుందట. ఆమె సంగీత సాహిత్య సరస్వతి కదా, అందుకని పాట రాయాలన్నా దానికి స్వరం కల్పించాలన్నా ఆమెకు పెద్ద పనేం కాదు కదా. అందుకని ఆమె తన వీణపై ఆ పాట వినిపిస్తుందట. అప్పుడు అమ్మవారు ఆ పాటను వింటూ ఆనందంతో పరవశించిపోయి, అబ్బా ఎంత బాగా పాడుతున్నావు అని మెచ్చుకోలు కోసం ఆహానో లేకపోతే బాగుంది బాగుందనో అంటుందట. అలా అమ్మవారి నోటంటే వచ్చినటువంటి ఆ మాట సరస్వతీదేవి యొక్క వీణానాదం కంటే మధురంగా ఉంటుందట. అందుకని సరస్వతీదేవి సిగ్గుపడి ఇంకా తాను వీణ వాయించవలసిన అవసరమే లేదని సిగ్గుతో తన వీణను వీణపై కప్పి ఉంచేటువంటి గవిసిన గుడ్డతో మూసివేస్తుందట. అంటే అమ్మవారి యొక్క మాటల యొక్క మాధుర్యం ఎంత గొప్పగా ఉంటుందో శంకరులు అభివర్ణిస్తున్నారు ఈ శ్లోకంలో. సరే, శ్లోకంలోకి వెళ్దాం పదండి. విపంచ్యా గాయంతి వివిధ అపదానం పశుపతే. ఈశ్వరుని యొక్క విజయగాథలను సరస్వతీదేవి తన యొక్క వీణపై వాయిస్తూ ఉంటుందట. మామూలుగానైనా ఆ సరస్వతీమాత యొక్క కటాక్షంతో కేవలం మానవ మాతృలు వీణను వాయిస్తూ ఉంటే మధురంగా ఉంటుంది కదా. అలాంటిది సాక్షాత్తు సరస్వతీదేవియే వీణ వాయిస్తూ ఉంటే ఇంకా మాధుర్యానికి ఏం కొరత ఉంటుందో చెప్పండి. అమ్మవారు సరస్వతీదేవితో పరమేశ్వరుని యొక్క వీరగాథలు మధురాతి మధురంగా పాడించుకొని వింటుందట. అందుకే లలితా సహస్రనామాల్లో కొన్ని నామాలు ఉన్నాయి. శారదారాధ్య అంటే సరస్వతీదేవి చేత ఆరాధించబడేదానా అని అర్థం. వీరగోష్ఠి ప్రియ అంటే తన భర్త యొక్క వీరగాథలను వినుటయందు ఆసక్తి కలదానా అని అర్థం. గానలోలుప అని మరొక నామం ఉంది, అంటే సంగీతమందు ఆసక్తి కలదానా అని. ఇలా అమ్మవారికి వివిధ నామాలు వచ్చాయి. త్వయారబ్ధే వక్తుం చలిత శిరస సాధువచనే. మధురమైనటువంటి వీణానాదాన్ని విన్నవారు తల ఆడిస్తూ మెచ్చుకోవడం సహజంగా ఉంటుంది. అలాగే సరస్వతి తన ముందు వాయించేటువంటి వీణానాదాన్ని అమ్మవారు మెచ్చుకొని తల ఆడిస్తూ బాగుంది బాగుంది అంటుందట. అమ్మ మాట్లాడే ఈ మాటలు సరస్వతీదేవి యొక్క వీణాతంత్రుల నాద మాధుర్యాన్ని మించిపోయిందట. అమ్మవారి మాటలు శృతి మధురంగా, హృదయానందకరంగా, మధురాతి మధురంగా ఉన్నాయన్నమాట. త్వదీయై మాధుర్యై అపరివచతంత్రీ కలరవాం. అమ్మ మధురవచనాలు సరస్వతీమాత యొక్క సరస్వతీమాత వాయించేటువంటి వీణతీగల మాధుర్య ధ్వనిని పరిహసిస్తున్నాయట. అంటే అమ్మ మాటల్లోని మాధుర్యం సరస్వతి వీణానాదాన్ని మించిన మాధుర్యంతో ఉన్నదన్నమాట. అందుకని అమ్మ పలుకులు తన వీణతీగల మాధుర్యాన్ని అపహాస్యం చేస్తున్నాయని సరస్వతి భావించిందట. అంచేతనే ఆమె ఏం చేసిందో చెప్తున్నారు చూడండి తర్వాత వాక్యంలో. నిజాం వీణాం వాణి నిచులయది చోలేని నిభృతం. వీణపై దుమ్ము పడకుండా ఉండేటందుకు ఒక రకమైన గుడ్డతో కప్పి ఉంచుతారు, దాన్నే చోళము అంటారు. సరస్వతీమాత తన వీణను వాయించడం మానివేసి ఆ గుడ్డతో కప్పివేసిందట. అమ్మవారి పలుకులలోని సాధువాద మాధుర్యం ముందు సరస్వతీమాత యొక్క వీణారవంలోని ఆ అందం బోసిపోయిందని అర్థం. అంటే అంచేతనే సరస్వతి సిగ్గుపడి ఇంకా తనకు వీణానాదంతో పని లేదని ఆ వీణను గుడ్డతో కప్పివేసిందని భావం. ఇది అత్యంత సహజమే కదా. సూర్యుడు ఉదయించగానే దీపాలు అవసరం లేదని రాత్రి వెలిగించిన దీపాలు ఆర్పివేస్తూ ఉంటాం మనం. అలాగే సరస్వతీదేవి తన వీణను కప్పివేసిందన్నమాట. అమ్మ మాట్లాడుతుండగా ఇంకా వీణ వాయించవలసిన అవసరం లేదని సరస్వతి గుర్తించిందన్నమాట. అంటే అమ్మవారి యొక్క మాటల మాధుర్యం ముందు సరస్వతీమాత యొక్క వీణానాదం బోసిపోయింది. అమ్మవారి యొక్క మాటలు అంత మధురంగా ఉన్నాయని శంకరుల వారి యొక్క భావం. సరే మిత్రులారా, నా ఈ శ్లోకాన్ని మీరు మీ మిత్రులకు కూడా షేర్ చేసి వారి చేత కూడా నా సంస్కృతవాణి ఛానల్ సబ్స్క్రైబ్ చేయించుకొని నన్ను మరింత ప్రోత్సహిస్తారని భావిస్తూ ధర్మాన్ని రక్షించండి. ధర్మో రక్షతి రక్షితః. స్వస్తి.